damodar reddy వెనుక కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళ వల్లనే damodar reddy ఓడిపోయింది అనేటటువంటి విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. అదేవిధంగా సూర్యాపేటలో అభివృద్ధి గతంలో కుంటుపడిందంటే ఇప్పుడు ఈ హైవే సాక్షిగా ఇటు సైడ్ అభివృద్ధి చెందలేదు, మొత్తం రోడ్డుని ఫ్లైఓవర్ వచ్చేది డివైడ్ చేసిండు, మట్టి పోసి మొత్తం పైన రోడ్డు పోసి అని కూడా అనేక అనేకమైనటువంటి ఎన్నికల సమయంలో jagadish reddy కూడా డైరెక్ట్గా విమర్శించినటువంటి పరిస్థితి.
ఇదే
మరి ఈ విమర్శలను ఎట్లా చూస్తూ ఉన్నారు? అంటే లోకల్లో ఎట్లా ఉంది?
ఇప్పుడు damodar reddy ఫ్లైఓవర్ వేయలేదు, damodar reddy ఫ్లైఓవర్ వేయలేదు అంటారు. damodar reddy ఇప్పుడు ఫ్లైఓవర్ ఉన్న కాడ సిఎంఆర్ షాపింగ్ మాల్ ఏంటిది? ఇప్పుడు షాపింగ్ మాల్ మొత్తం పడ్డాయి కదా. Mangalya shopping mall, C M R shopping mall, Vasundhara shopping mall. మరి డెవలప్ ఇప్పుడు రోడ్డు అమ్మటి హైవే అమ్మటి డెవలప్ అయినాయి తప్ప వేరే కాడ ఏమైనా డెవలప్ అయినాయా?
మరి నాయకుల పరిస్థితి ఏంది?
కాలే.
damodar reddy వెంట కొంతమంది నాయకులు ఉంటారు, పేదవాళ్ళు, సామాన్యులు.
ఇప్పుడు దామ
మీరు ఇప్పుడు మీరు సామాన్య వ్యక్తి, వీరబోయిన ప్రశాంత్ యాదవ్ ఒక యాదవ్ బిడ్డ, మీరు damodar రెడ్డిని కలుస్తానికి పర్మిషన్ ఉంటుందా అసలు?
damodar రెడ్డి మాకు మా మా ఊరికి ఏమైనా సమస్య ఉందంటే మా మా కాడ నా సమస్య ఏమైనా ఉన్నాయనుకో డైరెక్ట్ నేరుగా ఆన్ the స్పాట్లో వేణారెడ్డి అమ్మడి స్పందించి ఫోన్ చేసి మాట్లాడతాడు. మాకు మా మా ఊరే సపోజ్ చెప్పిస్తున్నాం, మా బామ్మడిది కొత్తగా వ్యవసాయం స్టార్ట్ చేస్తుంటే ట్రాన్స్ఫర్ అవసరం ఉంది అన్న, నాకు ఇట్లా ట్రాన్స్ఫర్ అవసరం ఉందన్న, మా బామ్మడికి అవసరం ఉంది ఇట్లా అంటే రైతులు ఎంతమంది ఉన్నారంటే రైతులు ఎంతమంది కావాలని అంటే ఒక పది మంది రైతులు ఉంటారు అన్న అంటే వాళ్ళందరూ రైతులు తీసుకురాబండు. ఒకనాడు తీసుకుపోయి మా పలానా ఇట్లానే తీసుకుపోయి మా గ్రామ పార్టీ అధ్యక్షునికి ఫోన్ చేసిన, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునికి సీన్ తీసుకుపోతే తీసుకుపోవని ఎమ్మడి చెప్పిండు. ఒక్క ఫోన్ కాల్తోని ఎప్పుడో ఏ ట్రాన్స్ఫారంకి అప్లై చేసుకుంటే కరెంట్ ఆఫీసులో అప్లై చేసుకుంటే కనీసం ఆరు నెలలు ఏడు నెలలు టైం పట్టేది. సీజన్ అయిపోతుంది అన్న, సీజన్ అయిపోతుంది. ఒక్క ఫోన్ కాల్తోని ఏఈకి ఫోన్ చేసి ఎమ్మటి ఇమ్మీడియట్గా ఒక వారం రోజులలో ట్రాన్స్ఫర్ ఇప్పించింది వేణారెడ్డి.
ఇప్పుడు దామోదర్ damodar reddy వెంట కొంతమంది ప్రధానమైనటువంటి నాయకులు ఉంటారని చర్చ ఉంది.
వేణారెడ్డి ఇప్పుడు
damodar reddy వెంట vena reddy కానీ, చెవిటి వెంకన్న యాదవ్ గారు కానీ, ఇంకా ఇది పోతు భాస్కర్ అనేటటువంటి నాయకుడు, ఇట్లా చాలామంది నాయకుల పేర్లు కూడా వినిపిస్తూ ఉంటాయి. మరి వీళ్ళంతా మంచి నాయకులు అని నమ్మొచ్చు అసలు? వీళ్ళని నమ్మొచ్చా నాయకుల్ని?
damodar reddy కానీ, దామ ఇప్పుడు పోదు భాస్కర్ కానీ వేణారెడ్డి కానీ వీళ్ళు లేకుంటే పదేళ్ళు పదేళ్ళగా ఇప్పుడు వాళ్ళకి పదవులే కావాలనుకుంటే వాళ్ళు వేరే పార్టీ టీఆర్ఎస్ పార్టీ పోయి మంచి పదవులు తీసుకునేటోళ్ళు కదా. పదేళ్ళు కూడా పదవి అధికారం లేకుండా పదేళ్ళు పడి కూడా కార్యకర్తల కోసం పనిచేసి నిలబడరు వాళ్ళు. పోదు భాస్కర్ కానీ వేణారెడ్డి కానీ, వేణారెడ్డి లేకుండా అసలు కాంగ్రెస్ పార్టీ లేదు సూర్యాపేటలో.